ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అద్భుతం, పరమాద్భుతం. ఎందుకు అనుకుంటారా? ఈరోజు థౌజండ్ ఫీట్ రాక్ మౌంటైన్ చూద్దాం రండి. ఇది చిత్తూరు జిల్లాలోని తిరుపతి టు బెంగళూరు హైవే నేండ్రగుంట, నేండ్రగుంట నుంచి సుమారు పది కిలోమీటర్ డిస్టెన్స్లో పెనుమూరు ఉంది. పెనుమూరు పక్కన ఉంది ఈ రాక్ మౌంటైన్. సాక్షాత్తు శివలింగాకారంలో ఉన్న స్వయంభూ temple rock mountains. Thousand feet హైట్లో సాక్షాత్తు పరమేశ్వరుడు, ఆ అమ్మవారు, ఆ విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహమూర్తులు అద్భుతంగా ఆ థౌజండ్ ఫీట్ హైట్లో ఉన్నాడు. అదిగో చూడండి, శ్రీ నందీశ్వర స్వామి. ఇటువంటి అటువంటి అద్భుతమైన శ్రీ రాక్ మౌంటైన్ చూడాలంటే చాలా గట్స్ కావాలి. ఎందుకంటే దారి సరిగా ఉండదు, చాలా డేంజరు. బీపీ, షుగరు, కళ్ళు తిరగడం, హార్ట్ హార్ట్ అటాకు ఇలాంటి వాళ్ళు ఏమాత్రం రిస్క్ చేయకూడదు. ఎందుకంటే అంత భయంకరంగా ఉంటుంది, ఏం సపోర్టింగ్లు ఉండవు. థౌజండ్ ఫీట్ వెయ్యి అడుగులు హైటు, సన్న సన్న సందులు, ఇరకాటంలో డేంజరస్ ప్లేసుల్లో నడుచుకొని పైకి వెళ్ళాలి. చాలా డేంజరు. ఎక్కువ లావు ఉండేవాళ్ళు కూడా పోలేరు, ఎందుకంటే అంత భయంకరంగా ఉంటుంది ఇది. ఇగో చూడండి, ఆ పైన చూస్తుంటేనే మన కళ్ళు తిరుగుతున్నాయి. చాలా భయంకరమైన ఆ ప్లేస్ ఇది. కానీ అద్భుత ట్రెక్కర్స్కి అద్భుతంగా, సాహసగాళ్ళకి ఇది చాలా అద్భుతం. ఇది ఇటువంటి అద్భుతమైన ఈ రాక్ మౌంటైన్ చూసి ఎంజాయ్ చేయండి. అదిగో చూడండి, చిన్న చిన్న సందులు, చాలా ఇరకాటం, సరిగ్గా లైటింగ్ ఉండదు, గబ్బిలాలు ఒక పక్క తిరుగుతుంటాయి, గబ్బిలాలు వాసన ఒక పక్క. కానీ అద్భుతమైన ట్రెక్కర్స్కి చాలా సాహసమైన యాత్ర ఇది.
శ్రీరామ్ జయ జయ శ్రీరామ్, జయ శ్రీ పులుగుంటేశ్వర.
ఆహా, ఏమి అద్భుతం, ఏమి పరమాత్ముడు, ఆ శివయ్య, ఆ పరమేశ్వరుడు ఏమి సృష్టించాడండి ఈ పంచభూతాల్ని. ఇంత పెద్ద ఆకాశం తాకేట్టుగా ఆ పెద్ద గుండు, ఆ రాక్ మౌంటైన్స్ ఉండడం ఏంది? ఆ రాక్ మౌంటైన్స్కి మళ్ళా దారి మానవ మనిషికి తెలివి ఇవ్వడం ఏంది? ఆ మనిషి మానవుడు ఈ దారి కనిపెట్టి ఈ దారి మిషన్తో, పరిజ్ఞా జ్ఞానంతో, భగవంతుడు ఇచ్చిన జ్ఞానంతో ఈ రాతి పైకి ఎక్కడం ఏంది? ఇటు భయంకరమైన సన్నివేశంలో కూడా మనిషి ఇక్కడ ఎక్కి చూస్తుంటే ఇది శివానుగ్రహం కాదా, భగవంతుడి కృప కాదా? ఇటువంటి అద్భుతాలు ఎన్నో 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 మన భారతదేశంలో చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి పైనట్టు చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నా, అయినా కూడా మనము భగవంతుని పైన నమ్మకంతో, విశ్వాసంతో వెళ్తున్నామంటే అదంతా మనం మన గొప్ప కాదు, భగవ ఈశ్వర కృప. ఇంత ఇటువంటి భయంకర అనిపించినా కూడా మనిషి భయపడకుండా వెళ్తున్నాడు అంటే అది భగవంతుని పైన నమ్మకం, విశ్వాసం.
అటువంటి భారతదేశంలో పుట్టడం మన జ మన పూర్వజన్మ సుకృతం. అది చూడండి, ఒకసారి పైన చూస్తున్న ఒళ్ళు గగురు పుడుతుంది, కిందకు చూస్తే ఆహా శివారు ఒళ్ళు జిల్లు అంటే గుండె నీళ్ళు అయిపోతున్నాయి. తెలుసు ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో ఎన్నో అద్భుతాలు మన చిత్తూరు జిల్లా, మన భారతదేశంలో ఉన్నాయి. చూసి తరించండి, ఆ భగవంతుని కృపను పొందండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, అది మంచి అద్భుతమైన థ్రిల్లింగ్ వీడియో చూశారు కదా. మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి కంటిన్యూగా చూడండి ప్లీజ్. ఎన్నో అద్భుతమైన వీడియోలు మీకు మా యూట్యూబ్లో పి SURESHGOVINDA యూట్యూబ్లో పెట్టాము. మాకు సపోర్ట్ ఇవ్వండి. మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని, మన టెంపుల్స్ని, మన భగవంతుని గౌరవించండి, ప్రేమించండి. ఈ జీ ఈ మనిషి జన్మకి ఇంతకన్నా మించింది ఇంకోటి లేదు. కాబట్టి అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టి సపోర్ట్ ఇవ్వండి. మన మన భారతీయులకి, మన హిందువులకి సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. భక్తితో, ప్రేమతో మీ SURESHGOVINDA. ఇక్కడ భగవంతుడి దర్శనం చేసుకోండి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఓం నమో హితే. ఆపదామర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ సీతారామ హరే రామ హరే రామ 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 హరే హరే.